తెలంగాణ రాష్ట్రం అగ్నిగుండంగా మారింది, రాష్ట్రం ఏర్పడడానికి కారణమైంది కాబట్టి అటువంటి యోధుని తలుసుకుంటున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు బూరోజు గిరిరాజాచార్యని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
ఈ రోజున మనం తెలంగాణలో స్వేచ్ఛావాయువులు పీలుస్తూ సుఖంగా జీవిస్తున్నామంటే తెలంగాణ తొలి అమరుడు శ్రీకాంతాచారి త్యాగ ఫలితమే అని చెబుతూ ఈ కార్యక్రమాన్ని, శ్రీకాంతాచారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, మా గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహ శర్మ గారు, వనపర్తి జిల్లా ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సభ్యుడు గంధం నాగరాజు గారు, అలాగే క్రాఫ్ట్ టీచర్ మైనార్టీ నాయకుడు బాల్మియా గారు, అలాగే రజక సంఘ నాయకుడు బండలయ్య గారు, అలాగే రెడ్డి సేవా సంఘ నాయకుడు రఘునాథ్ రెడ్డి గారు, అట్లాగే వాల్మీకి సంఘ నాయకుడు మండ్ల దేవన్న నాయుడు, తిరుపతయ్య, అందరూ టీజేఏసీ నాయకులందరికీ స్వాగతం పలుకుతూ తెలంగాణ ఉద్యమంలో మనమంతా పోరాటం చేశాం. వనపర్తిలో కూడా ఇక్కడ టీజేఏసీ తరపున పెద్ద ఎత్తున ఉద్యమాలు రాజారాం సార్ మేము అందరం తీసుకొచ్చాం. అటువంటి తెలంగాణ ఉద్యమానికి ఆ రోజుల్లో శ్రీకాంతాచారి తన ఆత్మాహుతి బలిదానంతో అంటే ఉద్యమానికి ఊపిరిలూదాడని చెప్పొచ్చు. అటువంటి శ్రీకాంతాచారి గారు నల్లగొండ జిల్లా మోత్కూరు మండలం పొడిచేడు అనే గ్రామంలో కాసోజు వెంకటాచారి మరియు శంకరమ్మ అనే పుణ్య దంపతులకు పెద్ద కొడుకుగా జన్మించారు. ఈయనకు తమ్ముడున్నాడు రవీంద్రాచారి. వారిది చిన్నపాటి వ్యవసాయ కుటుంబం, వృత్తి పని చేస్తూ విశ్వకర్మ జాతిలో జన్మించాడు. ఆ రోజుల్లో ఆయన మోత్కూరులో, తర్వాత తన గ్రామంలో పొడిచేడులో ప్రాథమిక విద్య, మోత్కూరు నకిరేకల్లో ఆ ఇంటర్మీడియట్ చదివి హైదరాబాద్కు విద్యకై వచ్చి ఆ రోజుల్లో చదువుకుంటున్న సందర్భంలో మొట్టమొదట బీజేపీ పార్టీలో క్రియాశీల సభ్యుడిగా పనిచేశాడు. తర్వాత తెలంగాణ సాధనకై తెలంగాణ జాతిపిత గారు జయశంకర్ ఆధ్వర్యంలో సలహాతో మన మాజీ ముఖ్యమంత్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పెట్టిన టిఆర్ఎస్ పార్టీలో చేరి క్రియాశీలంగా పనిచేశాడు. ఆ రోజుల్లో కేసీఆర్ గారు తెలంగాణకై ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న సందర్భంలో ఆయన పల్సు పడిపోవడంతో పోలీసులు అప్పుడున్న ప్రభుత్వం అరెస్టు చేస్తే ఇక తెలంగాణ రాదేమో అని శ్రీకాంతాచారి ఎల్బీ నగర్ చౌరస్తాకు దగ్గరలో రూమ్ లో ఉండేవాడు. ఆ చౌరస్తాకు వచ్చి ఉద్యమం చేస్తున్న సందర్భంలో అక్కడ తన ఒంటిపై పెట్రోల్ పోసుకొని అక్కడున్న అంబేద్కర్ విగ్రహం సాక్షిగా, ఓ అంబేద్కరా, నా తెలంగాణను నీవైనా ఇవ్వు అని తన ఒంటిపై పెట్రోల్ పోసుకొని అగ్గిపుల్లతో అంటించుకుంటే అప్పుడు అక్కడున్న సోషల్ మీడియాలో ఎవరో తెలంగాణ వీరుడు బిడ్డడు ఒంటిపై పెట్రోల్ పోసుకొని అంటించుకుంటున్నాడని తెలంగాణ ప్రజల గుండెలు రగిలిపోయాయి. ఈ విధంగా తెలంగాణ ఉద్యమానికి తొలి ఆత్మాహుతి బలిదానం చేసుకున్నాడు. తర్వాత ఎందరో విద్యార్థి అమరవీరులు, తర్వాత కావలి కిష్టన్న కిష్టయ్య, తర్వాత వేణుగోపాల్ రెడ్డి, ఈ విధంగా ఈ ప్రాంతం కావలి సువర్ణమ్మ, ఇట్లా ఎందరో విద్యార్థి నాయకులు మలిదశ ఉద్యమంలో అసూలు బాశారు. వారి ఫలితంగానే తెలంగాణ సాధించుకున్నామనేది మనం నిర్వివాదాంశము. ఎందుకంటే విద్యార్థి అమరుల ద్వారానే తెలంగాణ సాధ్యమైంది. కనుక అటువంటి శ్రీకాంతాచారిని కాల్చుకున్న తర్వాత కామినేని యశోద తర్వాత ఉస్మానియా ఆసుపత్రిలోకి తీసుకెళ్లారు. ఆయన కాల్చుకున్నది డిసెంబర్ ఇరవై తొమ్మిది. తర్వాత ఆయన వివిధ ఆసుపత్రిలో ఆయన చికిత్స పొందుతూ అపోలో ఆసుపత్రిలో డిసెంబర్ మూడున రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు మరణిస్తున్న సందర్భంలో కూడా జై తెలంగాణ అంటూ అమ్మ అబ్బా అని అనలేదు. జై తెలంగాణ, నా తెలంగాణ నా మరణంతోనైనా రావాలని చెప్పిన ముద్దు బిడ్డడు మన శ్రీకాంతాచారి. కనుక అటువంటి అమరుల త్యాగాలు మనం ఈ రోజు స్మరించుకొని తెలంగాణలో జరుగుతున్న అన్యాయాలపై, అక్రమాలపై కూడా పోరాటం చేసి ఆ బంగారు తెలంగాణను నిర్మించుకోవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహర్ శ్రీకాంతాచారికి, జోహర్ పోలీస్ కృష్ణన్నకు, జోహర్ నిశాన్ రెడ్డికి, జోహర్ కావలి సువర్ణ సువర్ణకు.
జోహార్ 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 జోహార్.
కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను. జై తెలంగాణ, జై తెలంగాణ.
కొనసాగిద్దాం. జై తెలంగాణ, జై తెలంగాణ.